దేవుని మహాకృప వలన ఆగస్టు మాసంలోకి వచ్చామన్నాం కదా. సమయం ఎంత ఫాస్ట్గా జరిగిపోతుందో చూడండి. 8వ నెలలోకి వచ్చాము అప్పుడే. సమయం గడిచిపోతుంది, వారాలు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి. సమయం గడిచిపోతున్నప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది రెండు విషయాలు జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన రాకడకు సమీపిస్తున్నామని, మన ఆత్మీయ స్థితిని కూడా మనం ఒకసారి పరిశీలించుకోవాలని. ఆయన వస్తున్నాడు, మనం ఆయన రాకడకు సమీపిస్తున్నాము అని అంటే మన ఆత్మీయ స్థితి ఎదుగుతూ ఉండాలి అని అర్థం. ఎందుకు? మనం ఎదిగితే తప్ప ఆయన మనల్ని తీసుకెళ్ళలేడు. ఆత్మీయంగా బలంగా ఉంటే తప్ప ఆయన మనల్ని తీసుకుని వెళ్ళలేడు. ఆయన సారూప్యతలోకి మార్చబడే ప్రయత్నం చేస్తే తప్ప ఆయన మనల్ని తీసుకువెళ్ళలేడు. కాబట్టి వారాలు గడుస్తున్నప్పుడు, నెలలు గడుస్తూ ఉన్నప్పుడు భయపడాల్సిన అవసరము ఖచ్చితంగా ఉంది కదా. మన కమిటెడ్ క్రైస్తవ జీవితము, కమిటెడ్ క్రిస్టియన్ లైఫ్ అనేది చాలా ప్రాముఖ్యమైనది. జీవించే జీవిత విధానము, క్రైస్తవ్యం అనేది జీవించే జీవిత విధానము అని మనం అనేక సార్లు జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం.